అందరికీ నమస్కారం. Welcome to VRM Media News Khammam. ఖమ్మంలో అక్రమ ఫైనాన్స్, అధిక వడ్డీలకు ఇవ్వడం, గిరిగిర్లు, చిట్టీలు నడుపుతున్న వారు వ్యాపారులకు ఇక నుంచి వీరి ఆగడాలు అడ్డుకట్ట పడినట్టే. ఖమ్మం టౌన్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఆదేశాల మేరకు ఖమ్మంలో నిబంధనలకు విరుద్ధంగా ఫైనాన్స్లు, చిట్టీలు, అధిక వడ్డీలకు గిరిగిర్లు మరియు వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి పలువురి ఇండ్లలో ఖమ్మం టౌన్ ఏసీపీ రమణమూర్తి ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో లక్షలు విలువ చేసే ఖాళీ బ్యాంక్ చెక్స్, ప్రామిసరీ నోట్లు, గిరిగిరి పుస్తకాలు మరియు వీరిపై కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఇక నుండి పేద ప్రజల అవసరాలను ఆసరాగా తీసుకొని గిరిగిర్లు కానీ, అధిక వడ్డీలకు అప్పులు ఇవ్వడం కానీ, ఫైనాన్స్ చిట్స్ నడిపించే వ్యాపారులు వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ గట్టిగా హెచ్చరించారు. ఈ విధంగా మీ ఏరియాలో కానీ ఎక్కడైనా ఎవరైనా నిర్వహిస్తుంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయవలసిందిగా ఏసీపీ రమణమూర్తి తెలియజేశారు. Thank you, thank you very much.